సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న, ట్రెండ్ అవుతున్న ఒక టాపిక్ తనుజ మనీ తీసుకుందంట, తనుజ మనీ తీసుకుందంట అని తెగ వైరల్ చేసేస్తున్నారండి. అసలు అక్కడ ఏం జరిగిందంటే, మొత్తం టాస్క్లు అయిపోయిన తర్వాత లీడర్ బోర్డులో టాప్లో లీడింగ్లో ఉన్నది తనుజ. తనకే ఎక్కువ పాయింట్స్ ఉండటం వల్ల సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్ తనుజకే ఉందని చెప్పి బిగ్ బాస్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడంట. అది ఏంటనంటే, కన్ఫ్యూజన్ రూమ్లోకి పిలిపించి, తనుజ నీకు సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఇమ్యూనిటీ దొక్కే ఛాన్స్ ఉంది, కాకపోతే ప్రైజ్ మనీలో నుంచి ఇప్పుడు తన దగ్గర ఉన్న ఆ 3 లక్షలు ఉంది కదా, ఆ 3 లక్షలు కట్ చేస్తేనే మీకు సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటే, ఎవరైనా ప్రైజ్ మనీలో నుంచి మనీ తగ్గిస్తా అంటే ఒప్పుకుంటారా? అది తనుజ ఒప్పుకుంటుందా? ఆమెకు ఆల్రెడీ తెలుసు తను విన్నింగ్ రేస్లో ఉందని తెలుసు, తనకి ఇమ్యూనిటీ అవసరం లేదని తెలుసు. అలాంటి అమ్మాయి ఎందుకు మనీ తీసుకొని మనీ ఇచ్చి మరి ఆ ఇమ్యూనిటీ పొందుకుంటుంది? అందుకే తను రిజెక్ట్ చేసింది. ఇలా చేసినందుకే కళ్యాణ్ తనుజ పైన చాలా సీరియస్ అయ్యాడంటే వీళ్ళిద్దరి మధ్యన చిన్న గొడవ కూడా అయిందంట. అది క్లారిటీగా మనం ఎపిసోడ్ తర్వాత మాట్లాడుకుందాం. వచ్చిన ఛాన్స్ ఎందుకు వదిలేసావని కళ్యాణ్ చాలా బాధపడ్డాడంట. ఇద్దరు ఏడ్చారంట. అసలు ఏం జరిగింది, ఎవరికి పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎవరికి నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది అనేది మనం క్లియర్గా లైవ్ అండ్ ఎపిసోడ్ చూసాకనే మాట్లాడుకుందామని. ఇప్పటి వరకు అయితే ఇదే సంగతి అండి. ఇంక దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.